ప్రకాశం జిల్లా మరియు పొదిలి పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. మీ ఇల్లు, కార్యాలయాలు, బ్యాంక్స్, హాస్పిటల్స్, విద్యా సంస్థలు మరియు ఇతర వ్యాపార సముదాయాలు సేఫ్ సిటీ రెసిడెన్షియల్ అపార్ట్మెంట్స్ పొలాల భద్రత ఎంతో ముఖ్యమని మాకు తెలుసు. అనుభవజ్ఞులైన మరియు సర్టిఫైడ్ టెక్నీషియన్లచే మీకు కావాల్సిన అన్ని రకాల సెక్యూరిటీ సర్వీసెస్ అందిస్తున్నారు మన అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్. సీసీటీవీ కెమెరాలతో పాటు మీ పొలాల్లో సోలార్ సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేయబడును. మా వద్ద అన్ని రకాల సీసీటీవీ సేల్స్, ఇన్స్టాలేషన్ మరియు సర్వీస్ అందించబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్.
పెన్షన్లు తొలగింపు. podili nagara panchayat పరిధుల్లో పలువురు పెన్షన్లు గల్లంతు కావడంతో లబ్ధిదారులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. పట్టణంలోని బొక్కుచలం వాటర్ ట్యాంక్ సమీపంలో నివాసం ఉంటున్న గురునాథం రాములు, నాగులూరి ప్రమీలకు అధికారులు పెన్షన్ ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు తమ లిస్టుల్లో వారి పేర్లు రాలేదని పై అధికారులను సంప్రదించాలని చెప్పారని వాళ్ళు తెలిపారు. గురునాథం రాములు పుట్టుకతోనే దివ్యాంగురాలు. అంతేకాక అనేక కారణాల వల్ల ఎడమ వైపు కిడ్నీ తొలగించగా ప్రస్తుతం ఒక కిడ్నీపై జీవనం సాగిస్తున్నట్టు ఆమె తెలిపారు. అదేవిధంగా అదే ప్రాంతంలో నివాసిస్తుంటున్న నాగులూరి ప్రమీల చిన్నారికి చిన్నప్పటి నుంచి మానసిక వికలాంగులు కాగా తొంభై శాతం పైగా దివ్యాంగురాలు వైద్యులు కూడా నిర్ధారించారు. ఈ ఇరువురితో పాటు పట్టణంలో పలు ప్రాంతాల్లో పెన్షన్ అందకపోవడంతో తాము పెన్షన్ తొలగించారని పెన్షన్దారులు భావిస్తున్నారు. తక్షణమే అధికారులు తమని ఆదుకోవాలని, సమ మాకు న్యాయం జరగాలని స్థానికంగా లబ్ధిదారులు ప్రభుత్వాన్ని ప్రాధేయపడుతున్నారు. తక్షణమే అధికారులు స్పందించి తమలాంటి నిరుపేద కుటుంబాలకు పెన్షన్ పోతే దిక్కు లేదని తమ ఆవేదనను మీడియా ముందు వెళ్ళగక్కారు.
నా పేరు గురునాథం రాగు రాములు. నేను కిడ్నీ తీసుకొని పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది. ఒంగోలు హింసలో అది రంగారావు కాడ తీశారు. అప్పుడు కూడా మా నాన్నలకి ఇక్కడ బాధల్లో ఉంటే వాళ్ళు ఎట్టోదిట్టుగా చిన్నగా అప్పులు చేసి తీశారు. తీసిన తర్వాత జగనన్న వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాల్లో నాకు ఆశా ద్వారం ద్వారాగా చక్రవర్తి డాక్టర్ ద్వారాగా నాకు పింఛన్ సెలక్షన్ అయింది. ఏ డాక్టర్ సర్టిఫికేట్ కాగితం లేదు. వాళ్ళు చూపించిన రిపోర్ట్ల వల్ల నాకు పింఛన్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఐదు నెలలు ఐదు వేలు పింఛన్ ఇచ్చారు. మళ్ళీ చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత మళ్ళీ పింఛన్ నాలుగు నెలలు దాకా ఇచ్చారు. పోయిన నెలలో పదకొండో తేదీలో పన్నెండు నెలలో నీకు పింఛన్ రాదమ్మని చెప్పి నాకు ఐదో సచివాలయం నుంచి చెప్పారు. చెప్తే ఏంది మేడం అంటే, నువ్వు ఒంగోలు రిమ్స్కి వెళ్ళి ఒకసారి చెకప్ చేయించుకోరామా, నీ కిడ్నీ ఉందా లేదని అన్నారు. అన్న తర్వాత నేను ఒంగోలు వెళ్ళాను. తిరిగిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే, అమ్మ నీకు కిడ్నీ ఉందా లేదని చెప్పారు. చెప్తే ఏం సార్ నా కిడ్నీ లేకుండానే పింఛన్ ఇస్తున్నారు, ఇప్పుడు ఏం సార్ ఆ రకంగా అంటారు, మీరు సంతకం పెడితే నాకు పింఛన్ వచ్చింది లేకపోతే రాదన్న. అన్న తర్వాత వాళ్ళు నా స్కానింగ్ తీశారు, రక్త పరీక్షలు చేశారు, అన్నీ చేసిన తర్వాత నా కిడ్నీ లేదని రిపోర్ట్లు వచ్చాయి. వచ్చిన తర్వాత డాక్టర్ని కాలు పట్టుకున్న, సార్ నా కిడ్నీ లేదు కదా, మళ్ళీ నేను ఒకటిదాన్ని సార్, మరి నేను ఎలా పోషించుకోవాలి సార్, నాకు ఎవరు లేరు, నా భర్త కూడా నేను ముందు సారు, నేను పోతే పోపించుకోవాలి, ఆ పదివేలతో నేను బట్టలు అమ్ముకుంటాను సార్ అని చెప్పాను. చెప్తే ఆయన అన్నాడు కదా, నీకు కుడి పక్క ఎడం పక్క కిడ్నీ తీసాడమ్మా, కుడి పక్క కిడ్నీ ఉంది కాబట్టి అది ఒత్తిడి తగిలినప్పుడే కానీ మా ఆసుపత్రిలో ఏమన్నా చెకప్లు చేయించుకొని నెల నెల బెడ్ మార్పించుకుంటే నీకు పింఛన్ వచ్చింది కాబట్టి నీకైతే పింఛన్ రాదమ్మని చెప్పారు. అన్న తర్వాత నేను చాలా ఏదన పడి బాధపడ్డా సార్, అలా చేస్తే ఎలా సార్, మా నోటికాడ అన్నయ్య తీయకుద్దు సారు, నేను వికలాంగం సారు, మరి అలా చేస్తే ఎలా సార్ అని చెప్పి ఎంతో ఏదన పడి అల్లాడిపోయినా అల్లాడిపోయిన మాట నీకు పింఛన్ అయితే ఈను, నీ కిడ్నీ లేని మాట నిజమేనమ్మా, నేను పింఛన్ అయితే ఈయనని చెప్పాడు. చెప్పిన తర్వాత ఏమో వచ్చేసిన వచ్చేసిన తర్వాత మళ్ళీ మరుసటి రోజు వాళ్ళంతట వాళ్ళే ఫోన్ చేసి అమ్మ నీకు పింఛన్ వచ్చిద్దమ్మా ఇస్తామని చెప్పారు. చెప్పిన తర్వాత నేను చాలా ఆనందపడ్డా. మరి పింఛన్ రాదన్నారు, మళ్ళీ పింఛన్ ఇస్తానని చెప్పారు తండ్రి అనుకున్నా. అనుకున్న తర్వాత ఈ నెల ఏం జరిగిందంటే ఆయన వచ్చి అమ్మ నీకు పింఛన్ రాదు అన్న, ఏమైందన్నంటే పైనుంచి మాకు ఆర్డర్ వచ్చిందమ్మా నీకు పింఛన్ రాదు ఆపేస్తానని చెప్పారు. ఎందువల్ల అంటే మాకు తెలియదమ్మా, పదివేలు పింఛను మొత్తం ఆపేస్తానని చెప్పారు. నేనేమో పూర్తిగా వికలాంగుని, ఇదిగో నాకు కిడ్నీ తీసింది, పక్క ఎడం పక్క కిడ్నీ తీశారు. మరి నేనేం పని చేసుకోలేను, ఎందుకంటే ఒక కిడ్నీ లేకపోతే చాలా వేదన పడతాను, నేను ఆవిటి పిల్లని కూడా. మరి అందువల్ల మరి చంద్రబాబు నాయుడు ఒకవేళ అన్నం పెట్టావు నేను కాదంటాను, పెట్టి మా నోటికాడ అన్నం తీస్తాను, ఎంతవరకు నీకు న్యాయమో నాకు తెలియదు నాయన. మరి ఏం చేయ, నిన్ను గెలిపించుకున్నావు గెలిపించుకున్నారానికి మమ్మల్ని ఇలా చేయటం నీకు ఏమాత్రం న్యాయం.